మన తెలంగాణ లెజిస్లేచర్ అసెంబ్లీ ఆనరబుల్ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు అని తను ప్రకటించారు, యావత్ తెలంగాణ మొత్తంలో కోనోకార్పస్ చెట్లతో ప్రమాదం ఉందని, కోనోకార్పస్ చెట్లు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాయి, దాన్ని పిట్టలు కానీ ఏవి కూడా వాడాలని చెప్పారు. మరి ఆయన యొక్క ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా యావత్ తెలంగాణలో చాలా చోట్ల కోనోకార్పస్ చెట్లు తొలగించడం జరిగింది. కానీ కరీంనగర్లో మాత్రం ఇంతవరకు కూడా కోనోకార్పస్ చెట్లు మాత్రం తొలగించలేదు. మరొకటి చూసుకుంటే కరీంనగర్లో ఇంతవరకు కూడా హరితహారం ప్రోగ్రామ్ అఫీషియల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇంతవరకు కండక్ట్ చేయలేదు. మరి వర్షాకాలం నడుస్తుంది, ఇంకా 2-3 నెలలు, ఒక నెల అయితే వర్షాకాలం కూడా అయిపోతుంది. ఇంతవరకు హరితహారం ప్రోగ్రామ్ ఎందుకు కండక్ట్ చేయలేదు గవర్నమెంట్ వాళ్ళు అఫీషియల్గా? కాబట్టి నేను ఈ రోజు ప్రజావాణి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాను, ఈ కోనోకార్పస్ చెట్లను తొలగించి దాని ప్లేస్లో ఎకో ఫ్రెండ్లీ చెట్లు నాటాలని, దానివల్ల పర్యావరణం అభివృద్ధి చెందుతుంది. కరీంనగర్లో చూసుకుంటే మరొకటి చూసుకుంటే కరీంనగర్ హ్యూమిడిటీ బాగా ఫామ్ అవుతుంది. ప్రతి ఇళ్ళలో ఇప్పటికి కూడా ఏసీలు కూలరు వాడుతున్నారు. ఆక్సిజన్ రేషియో కరీంనగర్ రాను రాను తగ్గిపోతున్నది ఈ చెట్ల వల్ల. కాబట్టి గౌరవనీయులైన హానరబుల్ స్పీకర్ గారి గడ్డం ప్రసాద్ గారి యొక్క గైడ్లైన్స్ ప్రకారంగా కరీంనగర్లో కోనోకార్పస్ చెట్లు తీసేసి ఎకో ఫ్రెండ్లీ చెట్లు పెట్టి నాటాలని ఈరోజు నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలని, హరిత ప్రోగ్రామ్ తొందరగా కండక్ట్ చేయాలి. కాబట్టి ప్రజలారా మన అందరం ముందుకు రండి, కోనోకార్పస్ మన సంధి ఎకో ఫ్రెండ్లీగా చెట్లు నాటాలి అని నేను ఈరోజు ప్రజానికి అప్లికేషన్ పెట్టాను. నా పేరు అన్నమల్ల సురేష్ కుమార్, నా మిత్రుడు బండారు హరీష్ కుమార్.